కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యం డిసిసి అధ్యక్షులు ధారాసింగ్ జాదవ్ కాగా కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడమే తమ ఎజెండాగా ప్రతి కార్యకర్త పనిచేస్తుందని అన్నారు అంబేద్కర్ చౌక్ లో డిసిసి అధ్యక్షులు ధారాసింగ్ పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా సీనియర్ నాయకులు కార్యకర్తలతో కలిసి నిరసన కార్యక్రమం చేశారు ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తల తదితరులు పాల్గొన్నారు

अमीत शाह नीती कुमार मोदी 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 बीजे कांग्रेस जय कांग्रेस जय कांग्रेसिने नंग्रेस YEAH!

ఉపాధి హామీ పథకాన్ని ఆనాటి కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఐదు ఆరులో ఒక చట్టాన్ని తీసుకొచ్చింది ఏమనంటే పేద కుటుంబాలు కార్మికులు వలస కార్మికులు ఎవరు కూడా వారి వారి గ్రామాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళొద్దు వారికి ఉపాధి కావాలి అనే ఉద్దేశంతో ఆనాటి యూపీఏ చైర్మన్ సోనియా గాంధీ గారు మరి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఆలోచన చేసి ముఖ్య ఉద్దేశంతో మంచి మనసుతో పేదలకు సాయం చేయాలనే ఉద్దేశంతో అంటే మహాత్మా గాంధీ ఉపాధి హామీ రూరల్ ఎంప్లాయ్మెంట్ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించడం జరిగింది అట్టి అట్టి కార్యక్రమము ఆనాటి నుంచి ఈ నోటి వరకు కూడా రాష్ట్ర అన్ని భారతదేశం మొత్తంలో ప్రతి రాష్ట్రంలో ఇంప్లిమెంట్ అవుతుంది మరి కార్యక్రమాలు మంచి విధంగా జరుగుతున్నాయి ఇవన్నీ ఫలితాలు గ్రామంలో గ్రామాల్లో ఉన్న ప్రతి పేదోడికి ప్రతి ఇంటికి ఉపాధి హామీ కారు తీసుకొని వంద రోజులు గ్యారెంటీ వారి హక్కున గ్యారెంటీ పనిచేసుకోవడానికి ఆనాటి ప్రభుత్వం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది మరి మహాత్మా గాంధీ పేర్లు ఆ స్కీమ్ ను మహాత్మా గాంధీ పేరు పెట్టడం జరిగింది ఈ రోజు ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో మహాత్మా గాంధీ పేరును తొలగించి కొత్త చట్టాన్ని తీసుకొచ్చి మరి నూట ఇరవై ఐదు రోజులు మేము పని కల్పిస్తామని చెప్పడం ఆశాస్పందం ఎందుకంటే మహాత్మా గాంధీ పేరు యొక్క తొలగించడానికి ఎవరిచ్చారు మీకు హక్కు ఈ దేశాన్ని పోరాడి ఎంతో ఉద్దేశంతో బట్టలు లేకుండా పేరు మీద రాత్రిని పగల కష్టపడి కష్టపడి స్వాతంత్రాన్ని తెచ్చించిన మహాత్ముని పేరును ఈరోజు బీజేపీ ప్రభుత్వం జరపడం సమంజసం కాదు ఎందుకు మరి మీరు ఈరోజు బీవీజీ రామ్జీ రామ్జీ పేరు తేవడం సమంజసం లేదు రామ్జీ అనేట ఎవరు మనకందరికీ కావాల్సిన దేవుడు ఆ దేవుని తీసుకొని వచ్చి ఈ రోజు బజార్లో విడుచుకొని మీరు రాజకీయం చేయడం బీజేపీకి సమంజసం కాదు మోడీ అమిత్ షాకు చెప్పడం ఖబర్దార్ మీకు ఒకటే చెప్తున్నాం ఈ పేద ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని దక్కనియరు ఈ రోజు ఈ చట్టాన్ని తీసుకొచ్చి మరి ప్రతి రాష్ట్రం మీద రాష్ట్రం యొక్క వాట నలభై శాతం మరి కేంద్రం యొక్క వాట అరవై శాతం ఇస్తామని చెప్పడం సమంజసం లేదు ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరూ కార్మికులు కానీ ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వ్యతిరేకిస్తుంది మరి ఏ కేంద్ర ఏ కేంద్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఎవరు కూడా డబ్బులు లేవు ఈ రోజు ప్రతి రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో కూడుకొని ఉంది మరి ఫార్టీ పర్సెంట్ ఉపాధి హామీ కట్టమంటే ఎక్కడి నుంచి కడతారు కాబట్టి దయచేసి మేము ఒకటే నిర్ణయిస్తున్నాం మిమ్మల్ని పోరేది ఏంటంటే మీరు ఈ చట్టాన్ని వాపస్ తీసుకొని మరి మహాత్మా గాంధీ పేరును పెట్టాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరినీ ధన్యవాదాలు చెప్పుకుంటాను పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఐక్యతగా అయి కార్మికులు నిన్ననే కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా ధర్నా చేయడం జరిగింది మరి కార్మికులు కర్షకులు ప్రతి ఒక్కరు నడుము బిగించి ఈ చట్టాన్ని వ్యతిరేకిద్దాం గ్రామ లెవెల్ నుంచి కూడా దీన్ని ప్రతి ఒక్కరికి తెలిసేటట్లు చేద్దామని చెప్పుకుంటే అవకాశం ఉంటే అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం జై హింద్ జై కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ గారి పేరు మార్చొద్దు మార్చొద్దు